హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా అయితే క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది రోజున మన బుజ్జమ్మ ఏమేమి వెరైటీస్ చేస్తుందో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశామండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించి పాలు అయితే పెట్టేసుకుందండి. ఇవి క్షీరాన్నం కోసం అండి. పాలు అయితే వేడైపోయాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తుందండి. ఇవి ఒకసారి తిప్పుకొని కొద్దిగా ఉడకనిచ్చిన తర్వాత సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, కొద్దిగా ఉడికిందండి. ఇప్పుడైతే సగ్గుబియ్యం యాడ్ చేస్తుంది బుజ్జమ్మ. మేమైతే ఈ ఉగాది చాలా బాగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ ఉగాది కోసం మన బుజ్జమ్మ అయితే పొద్దుటే 3:30కి లేచిందండి. అప్పటి నుంచి ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటూ మొత్తం అంతా గ్రామ దేవత వచ్చి ఈ పూజ అంతా అయిపోయే వరకు కూడా 11 అయితే అయిందండి. ఈ క్షీరాన్నం అయితే దగ్గరికి అయితే వచ్చేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బెల్లం అయితే వేసేసుకుంటుంది బుజ్జమ్మ. అలాగే ఈరోజు నైవేద్యం కూడా ప్లాన్ చేసిందండి బుజ్జమ్మ. ఏం చేస్తున్నావు బుజ్జమ్మ? ఈరోజు నైవేద్యం పెట్టాలి కదా.
నైవేద్యానికి బూరెలు వండాలి చంటి. బూరెలు పొంగు బూరెలు అంటాం కదా, అవి వేసుకొని అవును, వాటితో అయితే నైవేద్యం పెట్టుకోవాలి.
అదే పూర్ణం లేకుండా ఉత్తి బూరెలు.
పెట్టాను, అది కూడా చూపిస్తాను.
నైవేద్యం అంటే అదేనండి, కోడిని కోసుకుంటాం కదా, మేమైతే నైవేద్యం అంటామండి. అలా ఉగాది రోజున నైవేద్యం పెట్టుకోవడం మన బుజ్జమ్మ వాళ్ళ ఊర్లో ఎప్పుడు చేస్తారండి, ప్రతి ఉగాదికి పెట్టుకుంటారు. అందుకే బుజ్జమ్మ ఈ రోజైతే నైవేద్యం కూడా పెడుతుంది. చూసారు కదండి, ఫస్ట్ ఐటమ్ అండి పరమాన్నం, అదే క్షీరాన్నం అండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పప్పు కడిగేసుకుందండి. బూరెలు చేస్తానని చెప్పింది కదా, బూరెల కోసం అయితే పప్పు కడిగేసి నీళ్ళు వేసి పెట్టేసుకుందండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు ఉడికిందో లేదో చూసుకొని, అంటే కొంచెం పలుకుంటే కనుక ఇంకా కొంచెం ఉడికిస్తుందండి. ఒకసారి చెక్ చేసుకోవాలండి. పప్పు అయితే మెత్తగానే ఉడికిపోయింది. బుజ్జమ్మ అయితే ఇందులో ఒకసారి పప్పు గుత్తితో మెదిపి తర్వాత పప్పు అయితే, పప్పు కాదు బెల్లం అండి, మన టేస్ట్ సరిపడగా బెల్లం కూడా యాడ్ చేస్తుంది.
బెల్లం
ఈ బెల్లం వేసిన తర్వాత ఇంకా ఉడకాలండి, అది మొత్తం దగ్గరికి రావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ బెల్లం వేసేసుకొని మన బుజ్జమ్మ అయితే ఇంకో పని చూసుకుంటుందండి.
బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకొని అది కరుగుద్ది కదండి. బాగా కరిగిన తర్వాత దగ్గరికి ఉడుకుకోవాలండి పూర్ణం.
ఇవన్నీ కూడా జస్ట్ మేము ఏం చేసుకున్నామో చూపించడానికి అని చెప్పి చూపిస్తున్నామండి. పర్ఫెక్ట్ ఎవరికైనా పర్ఫెక్ట్ రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీతో షేర్ చేసుకుంటాము. చూసారు కదండి, పప్పు కూడా రెడీ అయిపోయింది. మరోపక్క గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకుందండి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసుకొని ఇంకోవైపు పూర్ణాలు కూడా చుట్టేసుకుందండి. మనకి పిండి రుబ్బుకున్న దాంట్లో కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేస్తే మంచి కలర్ అయితే వస్తుందండి తోపులో. సో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి కలిపేసుకుంటుందండి బాగా.
పూర్ణాలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే నూనె కాగిందో లేదో చూసుకొని ఇంకా బూరెలు వేసుకోవడం అయితే స్టార్ట్ చేసేద్దాం. కొద్దిగా కాగాలండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడైతే బూరెలు వేసేస్తుందండి Bujjamma. బూరెలు అయిన తర్వాత గారెలు కూడా చేసేస్తుంది Bujjamma. బూరెలు గారెలు ఇంకేం ప్లాన్ చేసావు?
మామిడికాయ పులిహోర చంటి.
ఆహా, తురిమి వేస్తావు కదా మామిడికాయని.
అవును.
ఈ బూరెలు గారెలు అయిన తర్వాత మామిడికాయ పులిహోర కూడా చేసిందండి. తర్వాత ఇంకా ఆల్ టైమ్ ఉగాది అంటేనే షడ్రుచుల పచ్చడి అండి. ఉగాది పచ్చడి కూడా చేసింది. మిమ్మల్ని ఎక్కువ విసిగించకూడదని చెప్పి కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాను అండి. తను చేసిన ఐటమ్స్ అన్నీ మీకు చూపించాలని. ఇప్పుడైతే గారెలు కూడా వేసేసిందండి. ఇవి అయిన తర్వాత మనకి పులిహోర అండి, మామిడికాయ పులిహోర చూపిస్తుందంట. అంటే చింతపండు ఆల్రెడీ మనం ఉగాది పచ్చడిలో తింటాం కదండి, ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పి మామిడికాయతో చేస్తుందండి. మామిడికాయ పులిహోర కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా గారెలు అయిపోయాయండి. ఇప్పుడైతే అన్నం ఉడికించిన అన్నం తీసుకొని దాంట్లోకి మామిడికాయ అయితే తురిమేసుకుంటుందండి. చూస్తున్నారు కదా.
ఇందులో ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకుని అప్పుడు మామిడికాయ తురుము అందులో తురిమేసానండి. ఇదిగో ఇలా తురిమేసుకుని తర్వాత పోపు పెట్టి ఇందులో కలుపుకోవడమేనండి.
తాలింపు ఇంకా చెప్పేదే ఉందండి, మన ఇష్టం. వేరుశనగ గుళ్ళు అయితే బాగా దండిగా వేస్తుందండి మన Bujjamma. అన్నీ కూడా టైం ప్రకారం అయిపోవాలి కాబట్టి ఒక్కొక్కటి చేసుకుంటూ మళ్ళీ ఇంకొక పొయ్యి మీద ఇంకొకటి యాడ్ చేస్తూ చేస్తుందండి. అందుకే వీలైనంత వరకే మీకు చూపించగలుగుతున్నాను. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళు అయిపోయాయండి. ఇందులో అల్లం పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసింది. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు,
ఇంగు కూడా వేసానండి.
ఇంగువ, శనగపప్పు, ఆవాలు వేసింది మనం చూడలేదండి. నేను వచ్చేటప్పటికే అదంతా అయిపోయింది. ఈ తాలింపు అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం మామిడికాయ తురుము ఉంది కదండి, దాంట్లో కూడా వేసేసుకోవడమే. ఇందులో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుందండి. ఇంక వేసిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుంటుంది. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఎంకరేజ్మెంట్తో మన 1000 సబ్స్క్రైబర్స్ అయితే పూర్తయ్యారండి. మనకి ఇంకా వాచ్ టైం కావాలి కాబట్టి ప్లీజ్ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. పోపు పెట్టుకోవడం అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందైతే పెట్టుకున్న రైస్లో ఇది కలిపేసుకోవచ్చు.
పులిహోర అయిపోయిందంటండి. మన బుజ్జమ్మ అయితే సిగ్నల్ ఇస్తుంది. ఇప్పుడు అసలైందండి వేప పచ్చడి చేయడానికి ముందు మామిడికాయ అండి. నార్మల్గా చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే చెక్కు తీసేసిందండి. కాదు మళ్ళీ ఆ తొక్కతోనే వేయాలని చెప్పి వేరే సైడ్ అయితే కట్ చేస్తుంది బుజ్జమ్మ. మనకు కావాల్సినంత మామిడికాయని ఇలా ముక్కలు చేసుకోవాలండి. మీలో ఎంతమందికి ఉగాది పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి. అది ఎప్పుడెప్పుడు అవుతుందా అని. అంటే ఇప్పుడు కాదు, ఆల్రెడీ 1 మంత్ ముందు నుంచే అండి. అసలు పొద్దుటే లేచినప్పుడు బాగా ఈవినింగ్ టైంలో ఈ వేప సువాసనతో ఎప్పుడెప్పుడు వేప పచ్చడి తింటామా అని చాలా యాంగ్జైటీగా ఫీల్ అయ్యేవాళ్ళమండి. ఈ ఇయర్ ఉగాది చాలా లేట్గా వచ్చింది కదండి, దాని గురించి అసలు ఉగాదికి వచ్చేసరికి వేపపూత ఉంటుందో లేదో అన్నంత ఉందండి మాకైతే. చాలా అంటే చాలా బాగుంటుందండి ఆ సువాసన. కాకపోతే ఏంటంటే ఉగాది పచ్చడి అంటే ఆ రోజే తినాలని మేమైతే ఈ లోపు ఒకసారి కూడా ప్రిపేర్ చేయలేదండి. ఇప్పుడైతే ఆ టైం వచ్చేసింది, మనం టేస్ట్ చూడొచ్చు. సో చూసారు కదండి, మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకుంది. ఇప్పుడైతే చింతపండు అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పిసుకుతుంది. ఇలా చింతపండు గుజ్జు తీసుకొని మనం ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకుందామండి. నార్మల్గా అయితే ఇందులో మిరియాల పొడి వేస్తాం కదండి, అసలు లేవండి. మాకేంటంటే ఉగాది రోజున బయట నుంచి అయితే ఇంకేం తెప్పించరండి వీళ్ళు. సో అందుకని కారం వేసిందండి, కొంచెం చిటికెడు వేసామా లేదా అని చెప్పి కారం అయితే యాడ్ చేసింది బుజ్జమ్మ. యాక్చువల్గా అయితే అందులో మిరియాల పొడి వేసుకుంటామండి. ఇప్పుడు ఒక్కొక్కటి మామిడికాయ ముక్కలు, వేపపూత, అలాగే కొద్దిగా చిటికెడు వేసామా లేదా అన్నట్టు కారం అండి. చూసారు కదా, చాలా తక్కువ యాడ్ చేసిందండి. అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వేపపూత అండి. తర్వాత కొద్దిగా సాల్ట్ అండి. దీంతోపాటు బెల్లం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటుంది, మీలో చాలామందికి వచ్చు, ఆ ఫ్లోలో అలా చెప్పేస్తున్నాను నేను. మన ఉగాది పచ్చడి కూడా ఇంకా రెడీ అయిపోయిందండి. మన బుజ్జమ్మ పూజ ఎలా పూర్తయిందో ఒకసారి చూపిస్తాను. తర్వాత నైవేద్యం అండి, నైవేద్యం ఎలా పెట్టుకుందో కూడా చూపిస్తాను మీకు. సో చూసారు కదండి, మన బుజ్జమ్మ పూజ అయితే ఇలా రెడీ అయిందండి. మన బుజ్జమ్మ చేసిన బూరెలు, గారెలు, పరమాన్నం, అలాగే పులిహోర, అలాగే ఉగాది పచ్చడి అండి. ఇలా వీటన్నిటితో ఇక్కడ పూజ అయితే పూర్తయిపోయిందండి. తర్వాత అసలు పూజ ఉందండి, నైవేద్యం పెడుతుందని చెప్పాను కదా, ఆ పూజ కూడా మీతో షేర్ చేసుకుంటాను. బుజ్జమ్మ చెప్పు, ఈ నైవేద్యం ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తావు?
ఈ నైవేద్యం ఫస్ట్ అన్నం వండుతాం కదండి. అన్నం వండిన ఫస్ట్ అన్నం అదే ఫస్ట్ అన్నం తీసి అన్నం పెట్టుకుని తర్వాత చారు ఇదిగో రెడీ చేస్తున్నాను. దానికే చారు, పప్పు, పెరుగు అన్నీ పెట్టాలి చంటి. అన్నీ పెట్టుకుని పొంగు బూరెలు వేస్తా అని చెప్పాను కదా, పొంగు బూరెలు, మామూలు పూర్ణం బూరెలు అన్నీ పెట్టి కోడిని కోసి నైవేద్యం పెడతాను చంటి.
బూర్లు. ఈ పెట్టిందంతా కూడా మనకి ఇంటి చాకళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తీసుకుంటారండి. ఇదివరకైతే అలాగే ఉండేవారు మాకు కూడా. ఇప్పుడు ఎవరు చాకలు ఉండట్లేదు కదండి. అందుకే కోడిని ఎవరైతే కోస్తారో వాళ్ళు తీసేసుకుంటారండి. ఇది ఈ మొత్తం మనం పెట్టిన నైవేద్యం అన్నం ఏదైతే ఉందో అది మొత్తం కూడా మన పూజ అయిపోయిన తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ వస్తారండి వాళ్ళు, కోసిన వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేస్తాము. సో చారు కూడా ఎలా పూర్తయిపోతుందండి. ఇంకా తర్వాత నైవేద్యం ఎలా చేస్తుందో ఏంటో చూసేద్దరు. మన Bujjamma అయితే మొత్తం సర్దేసుకుందండి. చూసారు కదా, ఇలా పెడతారండి మొత్తం. ఇప్పుడైతే దీపారాధన చేస్తుంది.
నైవేద్యం అంటే అమ్మవారికే పెడతామండి. అందుకే ధూపం వేసుకోవాలండి అమ్మవారికి. కుంబడి పెట్టాను కదా, ధూపం వేసుకుని ఇలాగ దీపారాధన చేసుకుని పూజ చేసుకోవాలండి.
సో ఈ పూజ అంతా అయ్యేసరికి మాకు గ్రామ దేవత అండి. గ్రామ దేవత గంగానమ్మ అమ్మవారండి. ఆవిడైతే ఇంటికి వస్తారు. మాకేంటంటే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు పుట్టింటి వాళ్ళు అండి. మా గ్రామ దేవతకి అమ్మమ్మ వాళ్ళు పుట్టింటి వాళ్ళు, అంటే Bujjamma వాళ్ళ అత్తగారండి, వాళ్ళు పుట్టింటి వాళ్ళు. అందుకని ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వస్తుందండి గ్రామ దేవత ఎప్పుడు కూడా. వీళ్ళే ప్రసాదాలు, తర్వాత అవేంటి చీర సారే అంతే కదా, చీర సారే కూడా వీళ్ళే ఫస్ట్ పెడతారండి.
చీర సారీ అన్నీ పెడతాం.
తర్వాత అత్తింటి వాళ్ళు ఉంటారు.
ఊరంతా తిరుగుతారు.
అత్తింటి వాళ్ళు కూడా అయిన తర్వాత మిగతా ఊరందరికీ తిరుగుతారండి. మీతో అది కూడా షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ముందే చెప్తున్నాను, అప్పుడు మీకు ఆ డప్పు సౌండ్లో మా మాట ఏం వినిపించదు. అక్కడ ఏం జరిగిందో మీరు యాజ్ it is చూద్దరు కానీ ఇంకా మా వాయిస్ లేకుండా, అందుకే ముందే మీకు చెప్తున్నానండి. వీడియో మీకు స్కిప్ చేయకుండా చూస్తే ఇదంతా అర్థమవుతుందండి.
చూసారు కదండి, నైవేద్యం పెట్టడం అయితే పూర్తి అయిపోయిందండి. తర్వాత గంగానమ్మ వచ్చింది మాకు.
చెప్పాను కదండి, మార్నింగ్ 3:30 నుంచి స్టార్ట్ చేస్తే ఈ టైం అవుతుందండి మొత్తం ఉగాది రోజు పూజ అంతా జరిగేసరికి. గంగానమ్మ వచ్చి వాళ్ళందరికీ చేసేసరికి ఇలా అవుతుంది. ఫస్ట్ గంగానమ్మ రాగానే గంగానమ్మ కాళ్ళు కడగడానికి అయితే బిందెతో అప్పుడే పట్టిన నీళ్ళు అయితే తీసుకొచ్చి పెడతారు. దాంట్లో కొంచెం పసుపు వేసి అదే పసుపు కొద్దిగా ముద్దగా చేసి ఆ బిందెకి పెడతారండి. చూసారు కదా, మన Bujjamma ఇలా చేస్తుంది కదా, ఈ పసుపుని అక్కడ ముద్దగా అతికిస్తారు. తర్వాత ప్రాసెస్ అంతా కూడా ఏం చేస్తారో మీరు చూడండి, ఇంకా మా వాయిస్ వినిపించదు.
సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.